మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మ. మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మ. భువిలో జనులను తరింపగగన మార్గము చూపిన మాయమ్మ. భువిలో జనులను తరింపగా గణ మార్గము చూపిన మాయమ్మ. మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మ. మనుజులు శ్రీ భగవానుని పొందురు సరళమ్మని చెప్పితివమ్మా. మనుజులు శ్రీ భగవానుని పొందురు సరళమ్మని చెప్పితివమ్మా. భక్తి మార్గమే భవ్యమైనదని చరించి చూపిన మాయమ్మ. భక్తి మార్గమే భవ్యమైనదని చరించి చూపిన మాయమ్మ. మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మ. భక్తితోడ తిరుప్పవాయు పాడి శ్రీహరిగూడితివోయమ్మ. నిను పూజించిన భక్తమనులకిడ స్త్రీ సౌభాగ్యము నీవమ్మా. నిను పూజించిన భక్తమనులకిడ స్త్రీ సౌభాగ్యము నీవమ్మా. మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మా. భువిలో జనులను తరింపగా ఘన మార్గము చూపిన మాయమ్మ. మంగళమిదే శ్రీ ఆండాలమ్మ మదిలో భాగ్యము నీవమ్మ.